హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel my saasu kitchen. ఈరోజు నేను మామిడికాయ పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఒక మామిడికాయను కట్ చేసి తీసుకున్నాను. చాలా పుల్లగా ఉంటే మనం చేసే పప్పును బట్టి ఒకటి సరిపోతుంది. పులుపు కొంచెం ఫస్ట్ కట్ చేసేటప్పుడు చూసుకోండి, చూసుకుంటే మనం క్వాంటిటీ ఎక్కువలో వేసుకోవచ్చు. ఫస్ట్ నేను కందిపప్పు కడిగి పెట్టుకున్నాను, దానిలో వాటర్ వేసేసాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కడిగేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసేసానండి. నెక్స్ట్ వచ్చేసి కారం, కారపొడి వేస్తున్నాను. కొంచెం తక్కువనే వేయాలండి కారపొడి మామిడికాయ పప్పులో, అట్లా అయితేనే పులుపు టేస్ట్ బాగుంటుంది. కారం ఎక్కువ వస్తే బాగుండదు, మామిడికాయ టేస్ట్ అనేది పోతుంది. కారం తర్వాత నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసానండి దీంట్లోనే. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ పసుపు తర్వాత నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేయకూడదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా తక్కువ క్వాంటిటీలో వేయాలి, కొంచెం టేస్టీ కోసం అంతే. నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రై కర్రీస్లలో ఎక్కువ వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. పప్పు లాంటి కర్రీలలో, పులుసు లాంటి కర్రీలో కొంచెం తక్కువనే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వేసానండి. ఆయిల్ ఎందుకంటే పప్పు పొంగకుండా ఉంటుంది, ఉడకడం కూడా మంచిగా ఉడికిపోతుంది. అవన్నీ కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి గరిటెతోని కలుపుకొని మనము కుక్కర్ లిడ్ క్లోజ్ చేయడమేనండి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా నేను క్లోజ్ చేశాను, ఆల్రెడీ పెట్టేశాను. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ దానిపైన పెట్టేశానండి. మీరు చాలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఈ వేలో చాలా బాగుంటుంది పప్పు. విజిల్స్ వస్తున్నాయి చూడండి. ఒక కందిపప్పు ఒక ఫైవ్ విజిల్స్ ఉంచుతానండి నేను, చాలా మెత్తగా ఉడికిపోతుంది ఫైవ్ విజిల్స్. కుక్కర్ని బట్టి కూడా ఉంటుందండి, మీరు ఉడకకపోతే మళ్ళీ ఆన్ చేసుకొని ఇంకొక విజిల్ పెట్టుకోవచ్చు. ఫోర్ are five విజిల్స్లో మ్యాక్సిమం ఉడికిపోతుందండి. నెక్స్ట్ ఉడికిన తర్వాత మనం వెంటనే ఇది రుద్దకుండా దా టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. ఒకవేళ తక్కువగా ఉంటే మళ్ళీ తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత పప్పు దువ్వతోని, మేమైతే పప్పు దువ్వ అంటామండి, పప్పుతోనే మెత్తగా మంచిగా రుద్దుకోవాలి. పప్పు మొత్తం ఎంత బాగా ఉడికిపోయింది చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా చాలా మెత్తగా. మనం వాటర్ పోసి రుద్దకూడదండి, పప్పు మంచిగా స్మాష్ అవ్వదు. వాటర్ పోయకముందే కుక్కర్ విజిల్ తీసిన తర్వాత సాల్ట్ వేసి రుద్దుకోవాలి. నెక్స్ట్ నేను తాలింపు కోసం అవన్నీ రెడీ చేసుకున్నాను. ఒక పక్క స్టవ్ పైన పప్పు, ఇంకో పక్క పోపుకి ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆల్రెడీ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసానండి. అవి చిటపటలాడేదాకా ఉంచుకోవాలనండి.
ఒక సైడ్ పప్పు అంటే వాటర్ క్వాంటిటీ మీరు బాగా పలసగా కావాలనుకుంటే వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. మామూలుగా చిక్కగా తింటాం అనుకుంటే కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. నెక్స్ట్ నేను పొట్టు తీసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి వేసానండి. ఇది చాలా ఇది కంపల్సరీ అండి పప్పులలో పోస్ట్ చేసేటప్పుడు. మనం పాలకూర పప్పు, గంగమల్లి కూర పప్పు, మామిడికాయ పప్పు, గోంగూర పప్పు ఏది వేసినా వేసాలి. వెల్లుల్లి మనకు బ్రౌన్ కలర్లో అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఎండుమిర్చి కూడా మనకు పోపులో చాలా టేస్టీగా వస్తుంది. అన్నం తినేటప్పుడు మంచిగా బ్రౌన్ కలర్లో చేంజ్ అయ్యేటట్టు వెల్లుల్లి అయితే కంపల్సరీ బ్రౌన్ కలర్లోకి మారితేనే మనకు ఆ ఫ్లేవర్ అనేది పప్పుకు పట్టుకుంటుంది. అలాగే టేస్ట్ కూడా తినేటప్పుడు చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసానండి. కొంతమంది ఆనియన్స్ వేసుకుంటారండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, కానీ వేయకపోతేనే బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంగువ, ఇది కూడా ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. వేసుకుంటే బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంగువ వేసేసానండి. వేసేసిన తర్వాత ఈ పోపు మనము పప్పులో వేసేయడం వేసేయడమేనండి. అంతే, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో మనం మామిడికాయ పప్పు చేయరాని కూడా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, పోపు నేను దానిలో వేసేసాను, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో పప్పు. ఇంతేనండి, మీరు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని ఆఫ్ చేస్తే పప్పు రెడీ అయిపోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే please subscribe my channel. Thank you for watching this video. Thank you all.